కోరుకున్నాను మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నేను అనుకున్న సంకల్పాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం వెంకటేశ్వర స్వామిని ఆశీర్వదించమని కోరుకున్నాను వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం ఒక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం అవిన కాదు ఎల్లవారుజానం మూడు గంటలకు సుప్రభాత దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకు తెలియదు పుస్తకాలు చదువుతాం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతికి కలుగుతుంది నేను ఎన్నో స్థానాలు ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు మర్చిపోయి పవిత్రమైన భావంతో పోవాలి ఒకే శ్లోకం ఉండాలి ఏడుకొండల వాడ వెంకటే వెంకటరమణ గోవింద తప్ప ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే శ్లోకనే ఉండకూడదు వేరే వ్యక్తిని అర్థం రాకూడదు ఆ దేవుడితోనే మొత్తం ప్రక్షాళం చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీ చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మీ సమస్య మళ్ళా సమయం వస్తుంది నేను ఎప్పటికీ కూడా మాట్లాడతా అన్ని విషయాలు ఎందుకంటే మళ్ళా నేను మైండ్ కూడా క్యాచ్ చేస్తున్నది

ఆ సంకల్పం ఎక్కడ చెప్పాను ఎక్కడి నుంచి ఎక్కడ ఏ విధంగా పనులు చేస్తాం మీరే చూస్తారు సాయంత్రం పెట్టినప్పుడు కళ్యాణం విజయవాడ ఒకటి దాదాపు నూట యాభై కోట్లతో అది ఒకటే కాదు చాలా ఉన్నాయి అన్ని విషయాలు మాట్లాడదాం అన్ని మాట్లాడదాం మీలో మాట్ అంటవా అవన్నీ ఎక్కడ మాట్లాడడం కరెక్ట్ కాదు మీరు మీరు ఏమంటున్నారంటే ఇదే మీలో కూడా ఇంకా మైండ్ మారాలి కొంతమంది దొంగలే దొంగ దొంగ అని అనేసి అటెన్షన్ డైవర్ట్ చేయాలనుకుంటున్నారంట అలాంటి వారికి నేను సమాధానం చెప్పాలి లేదు పరిపాలన అనేది ఏంటంటే చూ చేసి చూపించిన వాడిని ముఠా నాయకులను చూసిన వాడిని సంఘ విద్రోహ శక్తులు అడిగి వేసిన వాడిని రౌడీ లేకుండా చేసిన వాడిని కమ్యూనల్ వైలెన్స్ కంట్రోల్ చేశాను తీవ్రవాదుల పోరాడితే నేనే ప్రాణం అదే మరి రాజకీయ ముస్కలు నేరాశ్రు ఆ విషయం గుర్తుపెట్టుకోండి నేను ఒకటే చెప్తాను ఎవడైనా సరే నేరాలు చేసి వేరేవాడు తప్పించుకోవాలనుకుంటున్నప్పుడు